ఈ కాన్వాయ్ ఎవరిదో తెలుసా? బీసీల ముద్దుబిడ్డ, యాదవుల ముద్దుబిడ్డ. బీసీలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఇగో ఇట్లా కాన్వాయ్ పోతుంది. ఆయన మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు, ఎమ్మెల్యే కూడా కాదు, అయినా ప్రజాసేవలో నిత్యం ఉండే వ్యక్తి. ఇటువంటి వ్యక్తులను ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఎంతో గొప్ప చేసుకున్నట్టు ఆ రాష్ట్రం ఆ రాష్ట్రం ఎంతో అభివృద్ధిలో ఉంటుంది. కానీ జనాలు మరి ఎందుకు ఆలోచన చేయట్లేరు అని చెప్పి మనం ఆలోచన చేయాలి. ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఇటువంటి నాయకులను మనం ఎమ్మెల్యేగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న బీసీ బిడ్డను అగ్రకులాలు శ్మశాన వాటికకు రానియకుంటే బోడె రామచంద్ర యాదవ్ వారి దళం అక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రజలందరూ ఎదురు తిరగడం జరిగింది. అక్కడ ఏం జరిగిందో ప్రజాలోకానికి తెలుసు. ఇట్లా బోడె రామచంద్ర యాదవ్ గారు ప్రజల పట్ల అనేక పనులు చేసి సమస్యలు తీరుస్తున్నాడు.